మొత్తం భోగి మంటలన్నీ చూసుకుంటూ వెళ్దాం. మా ఊళ్ళో ఉన్న భోగి మంటలన్నీ. చాలా పెద్ద మంట, బాగుంది.
చాలా టైం పడుతుంది.
మరి మందం కదా ఇది.
చాలా మందం.
అమ్మో లేచారా?
లేగలేదే.
ఇప్పుడు లేచిందంటే ఎప్పుడో లేచింది.
మనలో తీసావా ఫోటో?
మన దగ్గర నిజంగా అదిగో కొనసాగుతూనే ఉంది మన ప్రయాణం. ఇప్పటికి మనం మూడు నాలుగు భోగి మంటలు చూస్తాం. ఇంకా నెక్స్ట్ ఇంకా ఎక్కడికైనా ఎదుగుతాం. ప్రతి మంట దగ్గర ఆగుతాను, వీడియో చేస్తాను. భోగి మంట పడినట్టు ఉంది, జాయిగా మంట దగ్గరికి వెళ్దాం. అక్కడ ఒకటి ఉంది మంట, భోగి మంట. వేస్తున్నారు మంట, చిన్న మంట వేశారు. కానీ ఇక్కడ ఆగలేండి, బాగా చిన్నగా ఉంది. పెద్ద మంట కనపడితే అవుదాం అని చూస్తున్నా. పెద్ద భోగి మంట. ఇంకా ఏరియా వాటర్ ట్యాంక్ ఏరియా ఇది. ఇక్కడ పెద్ద మంట, ఇక్కడ ఆగుదాం.
ఎందుకంటే ఇప్పుడు గడ్డి రేటు ఎక్కువైపోయింది. ఎందుకంటే ఎవరు కూడా మిషన్తో కోస్తున్నారు కదా.
ఉమ్. మొన్న రెండు లక్షలు అయిందండి అన్నాడు గది.
ఏదో గడ్డి రేటు ఎక్కువైపోయిందండి,
కూలీలకి అన్నిటికి కలిపి. ఉమ్, దీనికి పెట్రోల్ కావాలట్రా? నాకు తెలియదు, రోజు వెలిగించేవాడిని. ఈ బొంగలు వెలిగితే గొడవ లేదు మనకి, జాయిగా కాలుతాయి.
వేడి ఎక్కువ వచ్చేస్తుంది.
వెనకుండండి. అబ్బా, ఏ సంకెక్కేసాడు దానికి.
దూరంలో కూడా కనపడుతుంది చూడండి మంట. జాయిగా అక్కడ కూడా వెళ్దాం. కనపడుతుందా? గురువుగారు గుడి దగ్గర వేస్తారు. అది లాస్ట్ థింగ్ మా గురువుగారు గుడి దగ్గర ఎండ్ చేద్దాం. ఇక్కడే వీడియో చేద్దాం దాన్ని.
అలమేలు మంగ అలమేలు మంగ
చూడండి ఎంత అందంగా ఉంది అసలు, చుట్టూ పంట పొలాలు అసలు. తొలి తెర మంచు తీసుకుంటూ వస్తుంది, మంచు తెర. చిన్న పల్లెటూరు పల్లెటూరు. ఇక్కడ కూడా రియల్ ఎస్టేట్ స్టార్ట్ అయిపోయినాయి. మా ఇంటికి వచ్చేసాం. మా ఇంటి దగ్గర చిన్న మంట వేసాం, తీద్దాం. ఇది మా ఇల్లు.
అరుగురు బాబు,
ఇద్దరు వేసుకోవచ్చు. ఒక ఒక నీళ్ళు రా డోలా.
ఇద్దరే ఒకరు వాళ్ళు ఎవరో ఒకరు కాలుతో నువ్వు వేసుకో.
చూడండి నీళ్ళు ఒలిగిపోతున్నాయి పక్కన మళ్ళీ నాలుగు అందులో కాదు, ఒలగడం అంటే అందులో పోతాయి.
ఏం అడగరా.